హాయ్, హలో అందరికీ, welcome back to my channel. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాం. ఈరోజు ఫ్రైడే ఉదయాన్నే, శుక్రవారం కదండి. ఈరోజు అయితే ఉదయాన్నే పూజ చేయడం అయితే అవ్వలేదు. ఎందుకంటే కుళాయి లేటుగా వచ్చింది, పనులు లేటుగా అయినాయి, ఇంకా గందరగోళం అయిపోయిందని చెప్పేసి ఇంకా ఉదయాన్నే చేయకుండా సాయంత్రం మనశ్శాంతిగా పూజ అయితే ఇంట్లో చేసాము. చేసిన తర్వాత గుడికి అయితే బయలుదేరదామని రెడీ అయ్యాం. ఈలోగా ఫుల్గా మబ్బు అనమాట. మొత్తం నాలుగు వైపులా నల్లగా మబ్బు వేసుకుని వచ్చేస్తుంది. అయినా కూడా మనం ఏం చేయాలనుకున్నామో మన మైండ్లో ఉంది కాబట్టి, అంటే గుడికి వెళ్ళాలని ఫిక్స్ అయిపోయింది కాబట్టి మైండ్ తప్పనిసరిగా గుడికి అయితే వెళ్ళాలి. ఇంకా ఇంకా అంటే ఆషాఢంలో ఇది లాస్ట్ శుక్రవారం కాబట్టి ఒకసారి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుంటే మంచిదని చెప్పేసి నేనైతే మా ఆయన గారిని తీసుకెళ్ళమని చెప్పాను. సరే అని చెప్పేసి ఆయన కూడా తీసుకెళ్తున్నారనమాట. ఓకే ఫ్రెండ్స్, మేమైతే గుడికి వెళ్ళి రిటర్న్ అయితే వచ్చామన్నమాట. రిటర్న్ వచ్చేటప్పుడు గుడిలో ప్రసాదం కింద ఆషాఢం గుగ్గిళ్ళు అయితే ఇచ్చారు. ఇదిగోండి ఆషాఢం గుగ్గిళ్ళు. ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను, తర్వాత మళ్ళీ ఇప్పుడే తినడం. అంటే ఈ మధ్యలో అసలు కంటికే కనిపించలేదు ఈ ఆషాఢం గుగ్గిళ్ళు. ఈ ఆషాఢం గుగ్గిళ్ళు ఆషాఢంలో ఒకసారైనా తినాలంట. అలాగే రేపు పూజకి పూలు కూడా తీసుకొస్తాను. అలాగే పిల్లలకి కొంచెం మిర్చి లాంటివి తీసుకొని వస్తాను. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you. Thank you for watching. Please my channel subscribe. Okay friends, bye bye. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ అందరి ముందుకు వస్తాం. Okay friends, bye bye. ఏంటి బావా?
Until then, take care.
Until then take care, bye bye. అందరూ జాగ్రత్తగా ఉండండి.